హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ మధ్యన కంటిన్యూ వ్లాగ్స్ అయితే పెట్టాను. మొన్న మంగళవారం బుధవారం వ్లాగ్ అయితే వీడియో ఎలా పెట్టాను, ఇది కూడా శుక్రవారం లక్షవారం వ్లాగ్ అనమాట. అంటే పట్లది శ్రావణ మాసం వచ్చిందంటే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు బాగా డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటారు. నేను అలాగే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా లక్షవారం రోజు పిల్లలకి ఏం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశానంటే ఇది పెరుగన్నం కట్టేసి దద్దోజనంలా కట్టేసి దుంపలు ఫ్రై చేసి క్యారేజ్ కట్టేసాను అనమాట. ఇంకా పెద్దగా హంగామా అయితే పడలేదు, ఎందుకంటే ఇంకా ఈరోజు చాలా పని ఉందని చెప్పేసి. నేను లక్షవారం శుక్రవారం మనం మామూలుగా అయితే పట్టుల దులపం కాబట్టి హాల్లో కబోర్డ్స్ బెడ్రూమ్లో కబోర్డ్స్ సర్దిస్తే పని అయిపోద్దని చెప్పేసి అదైతే స్టార్ట్ చేశాను. అలాగే నిన్న కుట్టిన బ్లౌజ్ కస్టమర్కి నిన్న ఇవ్వడానికి అవ్వలేదన్నమాట, టైం సరిపోలేదు. ఈరోజు ఉదయం ఇచ్చేసి వచ్చేసి అప్పుడు వంట పని చేస్తూ ఈ కబోర్డ్స్ అవి సర్దుదాం అనుకుంటున్నాను. అలాగే మనకి చిన్న రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. అది ఏంటి అంటే మనకు వర్షాకాలం వచ్చిన జలుబు చే అది వర్షాకాలం వచ్చిన జ్వరం వస్తుంది, ఆటోమేటిక్గా జలుబు చేస్తుంది. కొంచెం క్లైమేట్ ఎలాగ చేంజ్ అవుతుందో మన బాడీలో నాలుక కూడా అలాగే చప్పగా అయిపోద్ది అనమాట. ట్యాబ్లెట్స్ అవి తిని అది కొంచెం జ్వరం వచ్చినా కూడా కొంతమందికి నోరు అనేది టేస్ట్ అనేది ఉండదు ఏం తిన్నా కూడా. అలాంటప్పుడు ఈ టమాటా రసం చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. దీనికి కర్రీ అవసరం లేదు, కానీ మా ఇంట్లో కర్రీ ఉండాలి కాబట్టి నేను వండాను, కానీ మామూలుగా అయితే కర్రీ అవసరం లేదనమాట. ఇది ఎలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేసినట్టున్నాను. అంటే శ్రావణ మాసంలో ఉల్లిపాయలు అవి లేకుండా తినాలంటే ఇది చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఏంటంటే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, చిన్న చిన్న పచ్చిమిర్చి, అలాగే చిన్న చిన్న అల్లం ముక్కలు వేసుకొని పోపు వేసుకోవాలి. ఆ పోపు బాగా వేగిన తర్వాత టమాటా పళ్ళు అనేది మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి, ఎక్కడ ముక్కలు లేకుండా. కాకపోతే ఏంటి అంటే ఏంటంటే నేను పెద్ద ముక్కలు ఎందుకు వేసాను అంటే ఆ టమాటాసు సారీ పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయి, అందుకని చెప్పేసి తీసి పక్కన పడేయడానికి అవ్వదని చెప్పేసి పెద్దదిగా వేసుకున్నాను. పచ్చిమిర్చి కారం తక్కువ ఉంటే కదా అల్లం పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఆ పోపు వేగిన తర్వాత ఈ టమాటా పేస్ట్ని అందులో వేసుకోవాలి. మెత్తగా మనకి ఎంత చిక్కదనం కావాలో అంత చిక్కదనంగా చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఇంకా పులుపు సరిపోతే చింతపండు వేసుకోవచ్చు, మాకైతే ఈ పులుపు సరిపోతుంది. సాల్టు పసుపు వేసి బాగా మరగనివ్వాలండి. ఇది ఎంత బాగా మరిగితే అంత టేస్ట్. అంటే కొంచెం అల్లం సరిపోయినట్టు అనిపించింది అనమాట, అందుకే మళ్ళీ వేసాను. పని వల్ల కొంచెం బద్దకించాను కానీ టేస్ట్ మారిపోతుందని మళ్ళీ చేయాల్సి వచ్చిందనమాట. అల్లం అనేది వేగనవసరం లేదు కాబట్టి ఈ టమాటా రసంలో, అందుకని చెప్పేసి పచ్చిదే వేస్తాను. ఇది బాగా ఉడికిపోయి ఇంకా రెడీ దించే ముందు కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే వేస్తాను, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సూపర్గా ఉంటుంది వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే. ఇక మీద ఏంటంటే నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇంట్లోనే చేసుకుంటాను, అదే మెంతి పొడి కూడా. ప్రజెంట్ ఇవన్నీ అయిపోయాయి అనమాట. కొంచెం డబ్బాలో సెపరేట్గా ఉంచాను, కాకపోతే ఏంటంటే డబ్బాలు అది ఎలాగో క్లీన్ చేయాలి కదా, అప్పుడు వేద్దామనేది పక్కన పెట్టాను. ఇంకా వంట అయిపోయేసరికి ఇతనైతే మధ్యాహ్నం భోజనంకి వచ్చారు. భోజనం అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత కబోర్డ్లో బట్టలన్నీ ఒక్కసారిగా పీకి మొత్తం పేపర్లన్నీ తీసేసి లక్ష్మణ్ రేఖ రాచి ఉంచాను. ఇప్పుడు పేపర్స్ వేసి ఈ మనం మడతేసిన బట్టలన్నీ కబోర్డ్లో సర్దాలన్నమాట. ఇన్ని బట్టలు కబోర్డ్లో ఉన్నాయనేసి తీస్తేనే తెలుస్తుందండి, ఒట్టప్పుడు అస్సలు తెలియదు అనమాట. ఎన్ని బట్టలు ఉన్నాయో తెలియదు. అవన్నీ మడతేసి ఎవరి ర్యాక్కి ఎవరి దానికి అదైతే పెట్టాను. ఇంకా ఫాల్స్ కూడా ఈరోజు వేయాల్సింది, మంగళవారం లక్షవారం రోజు వేయాల్సింది. కాకపోతే నాకు అవన్నీ ఎత్తిపెట్టుకొని మధ్యాహ్నం భోజనం చేసరికి టైం అయితే సరిపోయింది. పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఎప్పుడు మిషన్ వేస్తాను తీస్తాను. కాకపోతే ఈరోజు ఏంటంటే మాప్ అది లేదు, ఇంట్లో పాడైపోయిందని చెప్పేసి ఇతను బయటికి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకో, ఇక్కడ దగ్గరలో కొంటే రేట్ ఎక్కువ చెప్పేస్తున్నారని అంటే పూర్ణ మార్కెట్ అయితే వెళ్ళాను. పూర్ణ మార్కెట్ వెళ్ళి అక్కడ నుంచి అయితే తీసుకొచ్చాను. అంటే పూర్ణ మార్కెట్ వెళ్ళి కొనుక్కోవాలా మాప్కే అనుకోవచ్చు, కాదండి. ఏంటంటే ఇక్కడ ఒక మాప్ కొనే బదులు ఒక నేను మొన్న కొంచెం తొందరపడి ఒక కుంచె ఒక్కటే తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. అదే హండ్రెడ్ రూపీస్కి మనకి పూర్ణ మార్కెట్లో మాపు కర్ర అన్నీ కలిపి వస్తాయి, అది మంచి క్వాలిటీ వస్తుంది. అలాగని చెప్పేసి అక్కడ నుంచి ఒక మాపు నేను తీసుకొచ్చిన ఒక పనికి మళ్ళీ మాపుకేమో ఒక కర్ర తెచ్చాను. అలాగే ఇంకో కర్ర సపరేట్గా కొనుక్కున్నాను. బాత్రూమ్ బ్రష్ వెళ్ళామంటే ఏదో ఒకటి ఎక్స్ట్రా తీసుకుని వస్తాం కదా, ఏ పనికి వెళ్ళి ఆ పనికి రాలేమన్నమాట. అయితే అలాగే పిల్లలకి కొంచెం బ్రేక్ బాక్సులు అని చెప్పేసి అవి కూడా ఒక మూడు తీసుకున్నాను ఈలోపు. అలాగే స్టీల్ పీస్ కూడా ఒక షీట్ అయితే తీసుకున్నాను. ఎందుకు స్టీల్ పీస్ ఒక షీట్ అంటే మనం ఒక పీస్ కొంటే ఇక్కడ పది రూపాయలు, అదే షీట్ మొత్తం మనకు హోల్సేల్లో తీసుకుంటే డెబ్బై రూపాయలు, అది కూడా పెద్ద సైజు వస్తాయండి. ఇంకా లక్షవారం బ్లాగ్ అయిపోయింది అనమాట. నైట్ పెసరట్టుతో సమాప్తం చేసేసాము. ఇంకా శుక్రవారం రోజు బ్లాగు. శుక్రవారం రోజు యథావిధిగా దీపాలు అన్నీ అయిపోయాయి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏమో ఉప్మా చేశాను. నిన్న నైట్ ఉన్న చట్నీ, టమాటా చట్నీ, అలాగే పెసరట్లు అటు రుబ్బు ఉంటే అది ఒక్కటే దలసరిగా వేస్తాను అనమాట. ఎందుకు పదిసార్లు వెయ్యాలి చేయాలని ఒక్కసారి పంపాను. చిన్నదవుతుంది అనుకున్నాను కానీ చాలా దలసరి అయిపోయింది అనమాట. ఇంకా ఉప్మా అయిపోయింది. పిల్లలకి ఈరోజు లంచ్లోకి ఏం పెట్టాను అంటే మామిడికాయ పప్పు పెట్టేసి వడియాలు అప్పడాలు వేపిస్తాను. మరి ఈ టూ డేస్ కొంచెం బిజీగా ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి చేసి వాళ్ళకి అడ్జస్ట్ అయ్యి క్యారేజ్ అయితే కట్టేసాను. ఇంకా అయిపోయి టిఫిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నిన్న వేయాల్సిన ఫాల్స్ ఏమో ఈరోజు పట్టుకున్నాను. అంటే ఇంకా హాల్లో కబోర్డ్స్ తీద్దాం అనుకున్నాను కానీ నాకు నాకు టైం సరిపోలేదు. ఫస్ట్ అయితే ఇవి వేసేసి రేపు శనివారం రోజు మొత్తం చూసుకోవచ్చు. లక్షవారం రోజు ఇప్పటికైతే మిషన్ పని ఇప్పుడు ఎంతవరకు ఉందో అంత కంప్లీట్ చేసి శనివారం మొత్తం క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మిషన్ కుట్టుకుంటూ మా కోసం అని సపరేట్గా కర్రీ చేశాను. ఎందుకంటే వీళ్ళు తినేది అతను తినరు, అతను తినేది వీళ్ళు తినరు. ఈ టూ డేస్ వండిన కర్రీస్ అందుకని మా కోసం ఆగారకాయలు అయితే చేశాను. ఆగారకాయలు వండేసి శుభ్రంగా మేము తినేసిన తర్వాత గిన్నెలు అవన్నీ ఎక్కడొక్కడ పడేసానండి. అంటే కొంచెం గిన్నెలు ఉన్నాయి కదా, పిల్లలు క్యారేజీలు వచ్చిన తర్వాత అన్నీ ఒకసారి క్లీన్ చేయొచ్చు అని చెప్పేసి పక్కన పెట్టాను. అలాగే ఈరోజు పిల్లలు ఏంటంటే అమ్మ పరవన్నం చెయ్యను అన్నారు. చెప్పేసి ఉదయమే చెప్పేసి వెళ్ళారు. సరే అని చెప్పేసి ఎలాగో రైస్ కొంచెం ఉండిపోయింది కదా, దాన్నే రీమోడల్ చేసి పరవన్నం చేద్దాం అని డిసైడ్ అయ్యాను అనమాట. అంటే అంత టేస్ట్ అయితే రాదండి, ఏది అని కూడా మనం ఏది రీమోడల్ చేసినా అంత పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందని నేను చెప్పను, కొంచెం మారుతుంది. ఎందుకంటే రైస్ ఆల్రెడీ మనకి వాటర్తో ఉడుకుతుంది కాబట్టి.
అందుకు. కాకపోతే ఏంటి అంటే కొంచెం రైస్ అనేది గట్టిగా ఉంటే కొంచెం మనం తినేటప్పుడు గట్టిగా ఉంటుంది కదా, పరమాన్నం అనేది కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. అలాగని చెప్పేసి కొంచెం పాలు అలాగే వాటర్ వేసి మళ్ళీ టూ విజిల్స్ అయితే పెట్టాను. నైట్కి అయితే ఇంకా పిల్లలకి ఏదో ఒకటి చేద్దాంలే, రసం ఉంది కదా అని చెప్పేసి అనుకొని మళ్ళీ పాలును వాటర్ వేసి మళ్ళీ విజిల్స్ పెట్టాను. ఒక టూ విజిల్స్ వస్తే చాలు అని చెప్పేసి పెట్టేసి, ఈలోపు ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి దేవుడి సామాన్లన్నీ తీస్తానండి. రేపటి కోసం మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కదా, ఇవన్నీ తీసి పక్కన పెట్టాను. ఇంకా కుట్టిన బట్టలన్నీ కూడా కొన్ని శారీస్ అయితే మధ్యాహ్నం వేసాను కదా, అవన్నీ మడత పెట్టాను. ఇంకా స్కూల్ టైం ఉంది కాబట్టి ఇంకొక రెండు మూడు శారీస్ ఉన్నాయి, అవి వేసేస్తే అయిపోతుంది అని చెప్పేసి ఆ పరవన్నం పెట్టుకుంటూ మిగతా శారీస్ కూడా వేస్తాను. శారీస్ అయితే ఒక్క టూ ఉండిపోయాయండి, ఎనిమిది చీరలకి ఆరు చీరలు అయిపోయి ఒక రెండు అయితే ఉండిపోయాయి. అవి ఇంకా తర్వాత వేస్తానని చెప్పేసి సాయంత్రం వచ్చేద్దాం అని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇంకా పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. కాస్త నెయ్యి వేసేసి జీడిపప్పు అన్నీ వేసి తాలింపు పెట్టేసి పరమాన్నం అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇంకా అప్పుడు ఫైవ్ అయిపోయింది. ఇంకా అన్నీ చేసేసరికి పిల్లల్ని స్కూల్ నుంచి తేడానికి అయితే బయలుదేరాను. అంటే బెల్లం వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది కండి, మా పాప బెల్లం తింది కాబట్టి అలా ఉందన్నమాట. కానీ టేస్ట్ ఏదో ఉంది అంత పర్ఫెక్ట్గా వస్తుంది అని నేను చెప్పను అనమాట. ఇంకా నైట్ ఈరోజు టిఫిన్కి ఇంకా అన్నీ క్లియర్ అయిపోయాయి కాబట్టి ఎక్కడొక్కడ అయిపోయాయని చెప్పేసి చపాతీ చేసేసి శనగపప్పు కర్రీ చేశాను. బొంబాయి చట్నీ అంటే అతను తినడానికి అంతగా నచ్చట్లేదు, అందుకని చపాతీ చేశాను. మామూలుగా అయితే కూర అయ్యేలోపు చపాతీ అయిపోతాయి, నాకు ఇంకా మిషన్ పని ఉంటుంది చేసుకోవచ్చు అని పిల్లలు ఆకలి అయిపోతారని ఫస్ట్ చపాతీ చేసేసాను. కూర అయిపోద్దని తీరా చూసారు కూర ఉడకలేదనమాట. మళ్ళీ సాల్ట్ వేసి ఇంకొక రెండు విజిల్స్ ఎక్స్ట్రా పెట్టేశాను. ఇంకా కూర కూడా అయిపోయింది. పిల్లలకైతే చపాతీ ఇచ్చేసి వాళ్ళు తినేసి అయితే పడుకుని పోయారు. ఇంకా ఈలోపు చిన్న చిన్నవి మొన్న చేతి బ్లౌజులు కుట్టాను, అవి హిమ్మింగ్ చేయలేదన్నమాట. ఆ పని అంతా చేసుకొని మళ్ళీ ఎక్కడొక్కడ క్లీన్ చేసుకొని పడుకునేసరికి పదకొండున్నర పన్నెండు అయిపోయింది అనుకుంటాను.
ఇదండి.
ఈ టూ డేస్ వ్లాగ్ అనమాట. రేపు ఎల్లుండి ఎలా క్లీన్ చేస్తాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. Please support చేయండి.